జగన్మోహన్ రెడ్డి గారి ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అందుకే తెలుసు ఆయన ఆయన లండన్లో ఉన్న ఏదో లండన్లో ఏదో పెద్ద ప్యాలెస్ కొన్నాడని విన్నా నేను, అది కూడా ఎంక్వైరీ చేయమన్నా. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మకాం లండన్కు మారనుందా? We came to know it is reliable learnt that he has purchased a big palace at London. లండన్లో పెద్ద భవనం కొన్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలిసింది. ఆయనే చెప్పాలి పాపం. నాకు నేను ఆ భవనాన్ని చూడలేదు, ఆ ఫోటో కూడా ఇంకా నాకు రాలేదు. కానీ కొన్నారని మాత్రం సమాచారం వచ్చింది. ఇది నిజమా కాదా? ఎందుకు కొన్నారు? మన దేశం రాష్ట్రంలో ఇన్ని భవనాలు ఆయనకుంటే why I selected a palace at London అంటే ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఈ పిట్ట ఎగిరి లండన్ ప్యాలెస్కి వెళ్తుందా, లండన్లో ఉంటుందా, లేకపోతే తాడేపల్లిలో ఉండి ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందా? I don't think that he will be here. ఆయన ఇక్కడ ఉంటాడని నేను అనుకోవట్లా. ఓడిపోయిన మరుక్షణం ఈ పిట్ట ఎగిరిపోతుంది, లండన్ ప్యాలెస్లో వాలుతుందని నేను అంటున్నా, నేను అనుకుంటున్నా. నేను చెప్పగలరా సజ్జల రామకృష్ణారెడ్డి గారు? ఓడిపోయిన తర్వాత ఆయన ఇక్కడే తాడేపల్లిలోనే ఉంటాడు, ఈ రాష్ట్ర ప్రజలకి ప్రతిపక్ష నేతగా ఆయన సేవలు అందిస్తాడు అని చెప్పగలరా మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు? నేను అంటున్నా ఆయన అక్కడే ఉంటాడు లండన్లో. ఎవరన్నా వైసీపీ నాయకులు ఏదైనా పని ఉంటే లండన్ వెళ్లాల్సిందే కాదు, ఆయన ఇక్కడికి రాడు అని చెప్పి కూడా వైసీపీ నాయకులకు తెలియజేస్తారు. చెప్పమనండి వాళ్ళనే. సజ్జల రామకృష్ణ ప్రెస్ మీట్, ఏ రామయ్య గారు ఏం మాట్లాడుతున్నారు? నన్ను లండన్లో సరదాగా ఉండటానికి ఎప్పుడో సంవత్సరానికి ఒకటి రెండు రోజులు అక్కడ ఉంటాడు, అందుకే కొన్నాడు ఆ ప్యాలెస్. ఆయన ఇక్కడే తాడేపల్లిలోనే ఉండి మీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈయన ప్రతిపక్ష నాయకుడిగా ఉంటాడు, రాష్ట్ర ప్రజలకి సేవలు అందిస్తాడు అని చెప్పగలరా గుండెమే చేసుకొని? అందుకని రాష్ట్ర ప్రజలారా, ఇదంతా కూడా మీ అందరికి మరొక్కసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నిశ్శబ్ద విప్లవం, ఈ నిశ్శబ్ద విప్లవం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించుకున్న ఈ నేర సామ్రాజ్యాన్ని కూలదోసింది.